హో'పోనోపోనో బెటరా, EFT బెటరా అని చెప్పి అనడం జరుగుతుంది చాలామంది. My dear, హో'పోనోపోనో ద్వారా మనలో ఉన్న బ్లాకేజెస్ని హీల్ చేయగలుగుతాం. ఈ EFT therapy ద్వారా మనలో ఉన్న స్టోరేజ్ అయిన బ్లాకేజెస్ని కూడా మనం హీల్ చేయగలుగుతాం. కాబట్టి హో'పోనోపోనో ప్రేయర్ ఎంత ఇంపార్టెంటో మనం డైలీ ప్రాక్టీస్ చేయడం, EFT టెక్నిక్ కూడా అంతే ఇంపార్టెంట్. మన లైఫ్లో మనం డైలీ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఏదైతే వర్కింగ్ అవర్స్లో వర్క్ చేస్తున్నామో ఆ ప్రెషర్ని, ఆ టెన్షన్స్ని, ఆ ఓవర్ థింకింగ్ని, ఆ లేజినెస్ని బయటికి రావాలంటే ఈ ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ ద్వారా I'm sorry, please forgive me, thank you, I love you, ఈ ఫోర్ వర్డ్స్ ద్వారా మీరు రిపిటేషన్గా ప్రాక్టీస్ చేయడం ద్వారా ఒక కన్సిస్టెన్సీ మీరు ఫోకస్గా బిల్డ్ చేయగలుగుతారు, మీ enrgyని హైలోకి తీసుకొచ్చుకోగలుగుతారు. అండ్ EFT టెక్నిక్ ప్రాక్టీస్ చేయడం ద్వారా మీలో ఉన్న ఈ మెరిడిక్ పాయింట్స్లో ట్యాపింగ్ చేయడం ద్వారా ఆ బ్లాకేజెస్ ఏదైతే మీ సబ్ కాన్షియస్ మైండ్లో స్టోరేజ్ అయి ఉన్న negative words, negative emotion, negative imagination టోటల్గా బ్రేక్ చేయగలుగుతారు. కాబట్టి ప్రతిరోజు అట్లీస్ట్ ఒక ten to fifteen minutes hooponopono practice చేయండి. అట్లీస్ట్ లాస్ట్ ఒక వన్ రౌండ్ అయినా EFT ప్రాక్టీస్ చేయండి. EFT ప్రాక్టీస్ చేయడం ద్వారా మీరు ఈజీగా హై ఫ్రీక్వెన్సీలోకి రాగలుగుతారు.